చూపెట్టిదే నాకు తెలిసి గవర్నమెంట్ ఆస్తి గవర్నమెంట్ సంతకం పెట్టిందంటే, గవర్నమెంట్ వచ్చి గ్యారంటీ ఇచ్చిందంటే మొత్తం మనందరికీ మన ఆస్తులు మనందరం కలిపి పెట్టినట్టు లెక్క. నాకున్న అవగాహన మేబీ రాంగ్ are right. ప్రభుత్వం పెట్టిందంటే ఆ ప్రభుత్వం డిఫాల్ట్ అయితే ఆ ప్రభుత్వం వెంటనే బస్అప్ చేసి ప్రెసిడెంట్ రూల్ పెట్టి కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది ఆ అప్పులు కానీ కట్ట. అందుకే కేంద్రం మనకు వచ్చే నిధుల నుంచి ముందు ఏదైనా గవర్నమెంట్ గ్యారంటీలు ఉన్నదాన్ని ముందు రీపే చేస్తే కానీ మనకు రిలీజ్ చేయరు, ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే తప్ప. ఇది ఇది కంటిన్యూ ప్రాసెస్. అంత పకడ్బందీ మన రాజ్యాంగం. పెద్దలకు తెలుసు, మన నాకు తెలుసు, అచ్చెన్నాయుడు గారు తెలుసు, సీనియర్లు అందరూ ఉన్నా కొద్ది కొత్త వాళ్ళకి తిరిగిపో తిరిగిపోవచ్చు. ఇది కంటిన్యూ ప్రాసెస్. ఇది దానికి వచ్చి అమ్మమ్మో గత ప్రభుత్వం పెట్టిస్తే మేమే మేమేదో చేసినట్టు, అది కానట్టు, కార్పొరేషన్కి ఇచ్చినట్టు కానట్టు అని మొన్న ఏది మీరు మామ నా ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం sir, ten minutes అవనండి, fifty minutes అవనండి, ఐదు నిమిషాలు అవనండి, మీరు ఏ క్షణంలో ఫైనాన్స్ మినిస్టర్ గారు నేను మాట్లాడతాను చేస్తే నేను కూర్చుంటాను, నాకేం అభ్యంతరం లేదు.
Please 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 please
ఇప్పుడు కూర్చోమనే కూర్చొని పోతాను.
decide.
అదిగో మరి చైర్మన్ చేసేటప్పుడు మరి ఎల్ఓపి గారు మాట ఇది ఇది మా చీఫ్ విప్ గారు ఆ మాట మాట్లాడచ్చా? ఆ ధర్మం అది, ఆ ధర్మం అది కాదు కాదు మీ మీకు ఇబ్బంది అయితే కూర్చుంటాను, మీ మీకు ఇబ్బంది అయితే నేను కూర్చుంటాను, నాకే అభ్యంతరం లే.
అమ్మా అమ్మా నా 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 కూర్చోండి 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 అమ్మా.
నేను తప్పు చెప్పి లేకపోతే ప్రభుత్వాలను విమర్శిస్తే విమర్శిస్తే ఇంకా ఇంకా మొన్న పవర్ సెక్టర్ గురించి మాట్లాడారు అధ్యక్ష. సార్ మన మంత్రి గారు మాట్లాడినప్పుడు, పవర్ మంత్రి గారు మాట్లాడినప్పుడు ఈ దీంట్లో కూడా ఏదో పవర్ సెక్టర్ నుంచి విధ్వంసం, ఈ విధ్వంసం వల్ల ఎక్కడి నుంచి వచ్చిందో కానీ తెలియదు అధ్యక్ష, బ్రహ్మాండంగా వాడుతున్నారు అధ్యక్ష. దాన్ని దాన్ని విధ్వంసం వాళ్ళని పవర్ సెక్టర్ విధ్వంసం చేస్తారు, విధ్వంసం కొద్ది మంచిగా తాగండి ఒక సెకండ్ ప్లీజ్.
విధ్వంసం అయింది ఇప్పుడు లోపల.
ఏంటి?
ఇవన్నీ చెప్తున్నారు మీరు, ఇవన్నీ చెప్తున్నారు.
ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఇన్ని లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చారు. ఏవో మేము పథకాలు ఇచ్చాం, మీరు మేనిఫెస్టోలో మేనిఫెస్టో ఇచ్చింది ఐదు సంవత్సరాలకి, ఒక సంవత్సరం కాదు. మేము వచ్చి ఎనిమిది మాసాలు అయ్యింది. ఎన్ని చేయాలని చేస్తాం, తర్వాత ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజలు నిర్ణయం చేస్తారు, దాన్ని పక్కన పెట్టండి. మీరు ఐదు సంవత్సరాలు ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చారు. ఒక్కదానికైనా నిర్ధకమైనటువంటి ఆశ్రమిత ఇరిగేషన్ ప్రాజెక్టులు రాయలసీమ నుంచి ఇచ్చాపురం వరకు వెళ్దాం, ఒక్క ప్రాజెక్టుకైనా సరే మీరు డబ్బులు ఇచ్చి పూర్తి చేసి ఓపెన్ చేసిన సందర్భం ఒకటి ఉంటే అది కూడా చెప్పండి. ఈ రాష్ట్రంలో రహదారులన్నీ చెప్పాలి, అవి కూడా చెప్పాలి అధ్యక్ష, అవి కూడా చెప్పాలి.
Please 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 please
రహదారులు మీకు తెలుసు, నాకు తెలుసు, మీరు కూడా మీరు కూడా నర్సాపురం భీమవరం ఏరియాలు తిరిగే వాళ్ళు, గోతులు తప్ప ఎక్కడైనా రోడ్డు ఆకారం కనబడిందా? ఐదు సంవత్సరాలు దాని మీద ఒక పైసాని ఖర్చు పెట్టారా?
please please
వ్యవసాయ రంగం ఒక రైతు భరోసా తప్ప వ్యవసాయ రంగానికి ఒక అవి కూడా చెప్పనండి అధ్యక్ష, రైతులు తెలియాలి కదా, ప్రజలకు తెలియాలి కదా, అవి కూడా
వదిలేండి, డిబేట్ అవ్వకండి, డిబేట్ అవ్వకండి, డిబేట్ అవ్వకండి, డిబేట్ అవ్వకండి, debate please please
రోడ్లు ఇవన్నీ చెప్తారు. మొన్న అట్టాసంగా చెప్పారు అధ్యక్ష, సంక్రాంతి కల్లా అన్ని గంతలు అన్ని గతలు కప్పేయాలని. పదండి పద వాళ్ళ జిల్లాలో వాళ్ళ జిల్లాలో వాళ్ళ జిల్లాలో నా పక్కన జిల్లా మా ఆయనదే, ఆయన శ్రీకాకుళం, నాది విజయనగరం, మా ఇద్దరిది ఉత్తరాంధ్ర. మీరు చూడమనండి. రేపు వెళ్దారండి, రేపు వెళ్దారండి.
సెలెక్ట్ చేయండి. మీరు మీరు ఏ road అయినా సరే శ్రీకాకుళం జిల్లాలో మీ మేము వచ్చినప్పటికి ఉన్న పరిస్థితి ఈ రోజు పరిస్థితి, మీ రోడ్డు సెలెక్ట్ చేయండి, మీ రోడ్డు సెలెక్ట్ చేయండి, A road మీరు సెలెక్ట్ చేయండి.
please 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 కూర్చోండి
రికార్డు కూడా చేసుకోండి సార్, రికార్డులో ఉన్నా చూడండి రికార్డు.
ప్లీజ్. ఎల్ఓపి గారు కంటిన్యూ చేయండి, ప్లీజ్ కంటిన్యూ చేయండి. మంత్రి గారు
మీ ప్రణాళిక అవి చేయాలని కాలం పడుతుంది. చేసామంటే అవుద్ది, చేసా అది చేసామా చేసామంటే ఒప్పుకోను, చేస్తున్నామంటే ఒప్పుకుంటాను, చేసామంటే ఒప్పు చేస్తున్నామంటే ఒప్పుకుంటాను. చేస్తున్నాం, ఆయన ఆయన చేస్తామన్నారు కదా.
మేము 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 చేశామో లేదో పబ్లిక్ తెలుసు. మీరు ఐదు సంవత్సరాల్లో ప్రధాన రంగాలైనటువంటి ప్రధాన రంగాలైనటువంటి ఇరిగేషన్ని, వ్యవసాయ శాఖని, ఆర్అండ్బి పంచాయతీరాజుల్ని, గ్రామీణాభివృద్ధిని, ఇటువంటి ప్రజలకి ఉపయోగపడినటువంటి ఒక ఐదు పది డిపార్ట్మెంట్లకి గ్యాడ్రేజ్ తాళంతో మొత్తం కప్పుతో తాళం వేశారు అధ్యక్ష.
ప్లీజ్ డిబేట్ అవ్వకండి, బడ్జెట్ ముందుకు వెళ్ళండి. బడ్జెట్ అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
ఒక పైస ఖర్చు పెట్టలేదు. దాని గురించి మాట్లాడమని చెప్తున్నాను.
అచ్చెన్నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ సెడౌన్, బడ్జెట్ మాట్లాడండి, కంటిన్యూ చేయండి.
మేము వచ్చి ఎనిమిది మాసాలు అయింది, ఎనిమిది మాసాలు అయింది అధ్యక్ష. ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు మేము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల రూపాయలు పింఛను మూడు వేలు చేస్తాము అని ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చారు. ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు?
ఎప్పుడు చేశారు?
ప్లీజ్ కూర్చోండి,
రెండు వందల యాభై రెండు వందల రెండు రెండు వందల యాభై పంచి ఎలక్షన్లకి పది రోజులు ముంచేశారు.
కూర్చోండి
వీళ్ళు మాకు మాట్లాడుతున్నారు.
సార్, కూర్చోండి. అచ్చెన్నాయుడు గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
వారు వారు ఏం చెప్తున్నారు అధ్యక్ష?